mesha Rasi అంటే ఈ వారం మనం ఏడు జనవరి ఏడు నుంచి జనవరి పదమూడు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి ముందుగా మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థానాల్లో సంచారం, లాభంలో శని, అంటే శని యోగదాయకంగా ఉన్నాడు, శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు, చంద్రుడు యోగదాయకంగా ఉన్నాడు. ఈ మేషరాశి వారికి మానసికమైనటువంటి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక ప్రయోజనాలు మాత్రం ఈ వారం ఉంటాయి. వారాంతంలో కార్యజయం, ఆర్థిక లాభాలు ఉన్నాయి. వారపు మధ్యలో మీరు ఆరోగ్య సూత్రాలు పాటించవలసి వస్తుంది. వారపు మధ్యలో ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం వారం మధ్యలోనే లాభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుండి నిరీక్షిస్తూ ఎప్పుడు ఆ పని అవుతుంది అనే ఆలోచనకి ముగింపు అనేది ఈ వారం రావడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా చూస్తే కాస్త ఒత్తిడి ఉంటుంది. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వృత్తుల పరంగా ఆర్థిక ప్రోత్సాహం ఈ వారం ఉన్నది. ఏవైనా పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. విజయాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. మీ యొక్క వైవాహిక జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి యొక్క అనుకూలత మీకు ఈ వారం లభిస్తుంది. సంతానపరమైనటువంటి విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఒక ప్రణాళిక అనేది చాలా అవసరం అవుతుంది. మహిళలకి గుర్తింపు ఉంటుంది. పట్టుదలతో వెళితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఈ వారం మాత్రం చక్కని ప్రోత్సాహం కనబడుతోంది. మనం ఆరాధించేటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. రంగుల్లో ఎరుపు రంగు, సంఖ్యల్లో తొమ్మిది సంఖ్య మంచిది. దానం చేయవలసి వస్తే కందులు, కందిపప్పు లాంటివి దానం చేయండి. వారాల్లో మంగళవారం చేయండి, అనుకూలంగా ఉంటుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మళ్ళా వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఈ వారం మాత్రం ప్రోత్సాహకరంగా ఉందనే పాజిటివ్ ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం సాధిస్తారు.